హలో అండి, అనితాస్ కుకింగ్ స్టైల్కి స్వాగతం. ఈరోజు మనం నా స్టైల్లో గోధుమ పిండి అట్లు ఎలా వేయాలో చూద్దాం. నేను ముందుగా గోధుమ పిండి అట్లకి ఉల్లిపాయలు, కొత్తిమీర, అల్లము, పచ్చిమిరపకాయలు కోసి పెట్టుకున్నానండి. అలాగే ఒక గిన్నెలోనికి ముందుగా ఉల్లిపాయలు తీసుకుందాం. ఉల్లిపాయలు బాగా పిసకాలి. అందుకని నేను అల్లము, మిరపకాయలు, కొత్తిమీర ఇప్పుడు వేయటం లేదు, ఎందుకంటే కారం వచ్చేస్తాయి కదా అట్లు. ఈ ఉల్లిపాయలు బాగా పిసకాలి, రసం వచ్చే వరకు. ఉల్లిపాయల వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ బయటకు వచ్చే వరకు మనం పిసకాలి. ఇలా పిసకడం వల్ల ఏంటంటే అట్లు టేస్టీగా ఉంటాయి, అలాగే బుడుపులు బుడుపులుగా రాకుండా పేరుగా వస్తాయన్నమాట అట్లు. ఈ విధంగా చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటాయి అట్లు, గోధుమ పిండి అట్లు. నేను ఉల్లిపాయలు పిసికాను కదా, ఇప్పుడు గోధుమ పిండి వేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ వేసుకొని కలుపుదాము. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ చిక్కగా కలుపుకుందామండి. మనం తర్వాత చూసుకొని నీళ్ళు కలుపుకుందాం. మరీ పలచగా చేసినా అట్లు విరిగిపోతాయి. ఇప్పుడు కలిపాను కదా, ఇందులో జీలకర్ర వేసుకుందాం కొద్దిగా. అలాగే ఇందాక తరిగి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అల్లము, అలాగే కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది అరగంట నాననివ్వాలండి. మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. చూసారా, ఈ చిక్కదనం కలుపుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేద్దాం. హాఫ్ అన్ అవర్ అయ్యిందండి. మనము ఇప్పుడు వాటర్ వేసుకొని అట్లు వేసుకుందాం. నేను పెనం వేసానండి, అలాగే ఆయిల్ వేసుకుంటున్నాను. ఉల్లిపాయతో రబ్ చేస్తున్నాను. మనందరికీ తెలిసిన విషయమే కదా, ఉల్లిపాయతో రబ్ చేస్తే అట్లు బాగా వస్తాయి. చూడండి, నేను ఈ కన్సిస్టెన్సీలో వాటర్ వేసుకున్నాను. ఇలా వేస్తే అట్లు స్మూత్గా, క్రిస్పీగా బాగా వస్తాయి. మరి చిక్కగా చేయొద్దు, మరీ పలచగా చేయొద్దు, అట్లు బాగా రావు. ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఎప్పుడు మనము రొటీన్గా చేసి పెడుతుంటే బోర్ కొడుతుంది కదా ఫ్యామిలీ మెంబర్స్కి. ఇలా వెరైటీగా అప్పుడప్పుడు చేసి పెడితే ఇష్టంగా తింటారు. గైస్, నేను మరింత ఉత్సాహంగా మీకు వంటలు చేసి చూపించాలంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే లైక్ కానీ సబ్స్క్రైబ్ కానీ నాకు ఎంతో వాల్యుబుల్.
ఈ గోధుమ పిండి అట్లతో మనకి టమాటా కూర కానీ బంగాళదుంప కూర కానీ చాలా బాగుంటాయండి. అలాగే పల్లీ చట్నీ కానీ పప్పు చట్నీ కానీ చాలా బాగుంటాయి. నేను ఈరోజు అయితే టమాటా పచ్చడి పెడుతున్నానండి. అది కూరైనా అనొచ్చు. ఈసారి ఎప్పుడైనా మీకు టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి వేడివేడిగా క్రిస్పీగా ఉంటాయండి. చల్లగా అయితే మెత్తగా అయిపోతాయి, కానీ చాలా బాగుంటాయి. మెత్తగా అయినా కూడా సాఫ్ట్గా టేస్టీగా బాగుంటాయి. ఈ వీడియో చివరి వరకు చూసారంటే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.